ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. లెసన్ నెంబర్ థర్టీ టూ, వాస్తుశాస్త్రం, స్త్రీలు, వాస్తు సందేహాలు, సలహాలు. తులసికోట, refrigerator, washing machine, method of worship etcetera. Battula Srikrishna Prasadarao Siddhanti, voice of one nine five two B S K V Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. Lesson number thirty two, వాస్తుశాస్త్రం. నా ప్రశ్నకు మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. ఒకటి, ఏ దిశ చూస్తూ పూజ చేయాలి? రెండు, ఏ దిశలో తులసి కోట ఉంచాలి? మూడు, ఏ దిశలో రిఫ్రిజిరేటర్ ఉంచాలి? నాలుగు, ఏ దిశలో మాసిన బట్టలు పెట్టి ఉంచాలి? Battula Srikrishna Prasadarao Siddhanti, voice of one nine five two B S K V Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine.
అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం గుండా voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోలను ప్రజెంట్ చేసుకుంటున్నాము. వ్యూవర్స్ తక్కువ ఉన్నప్పటికైనా సరే ఉన్న వాళ్ళు కూడా శ్రద్ధగా వింటున్నారు. వాళ్ళు డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. చాలా బాగుంది. ఇవాళ వామనుడు ఇవాళ పొట్టివాడుగా ఉన్న రేపొద్దున్న ప్రపంచం అంతా కూడా వ్యాపిస్తాడు. అదే నమ్మకం నాకు ఉంది. విశ్వం అంతా వ్యాపిస్తాడు, అదే నమ్మకం నాకు ఉంది. సరే, ఏది ఏమైనప్పటికైనా సరే ఓ రోజున మనం ఆస్ట్రాలజీ, ఓ రోజున వాస్తు, ఓ రోజున న్యూమరాలజీ మనం చెప్పుకుంటున్నాము. త్వరలోనే ఈ యొక్క ఇందులో కూడా నేను వస్తాను, లైవ్లో కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత మనం వాస్తుశాస్త్రంలో ఈ రోజుని ముఖ్యంగా లేడీస్ గురించి నేను చెప్తున్నాను. లేడీస్, స్త్రీలు, లేడీస్ ముఖ్యంగా ఏంటంటే వంటగది వాళ్ళ యొక్క సామ్రాజ్యం. అయితే వంటగదిలో షింకు ఏ పక్కన ఉండాలి, వీళ్ళు దేవుడి గదిలో వీళ్ళు ఏ విధంగా దేవుడిని పూజ చేసుకోవాలి, తర్వాత రోళ్ళు, రోకళ్ళు, చీపులు ఇటువంటివన్నీ కూడా ఎక్కడ పెట్టాలి, ఇటువంటి అన్నీ కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా మనకి తులసి కోటతో ప్రారంభించేద్దామండి. తులసి కోట ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే సింహద్వారానికి ఎదురుగా పెట్టుకోవాలి. పూర్వకాలంలో దొడ్డు గుమ్మానికి ఎదురుగా పెట్టుకునేవారు.
దొడ్డు గుమ్మానికి ఎదురుగా సెంటర్కి చేసి పెట్టుకున్న తులసి కోట ఉండేది. ఇప్పుడు సింహద్వారానికి ఎదురుగా కూడా పెట్టుకోవచ్చు. తూర్పు సింహద్వారం అయితే తూర్పుని పెట్టుకోవాలి. పడమర సింహద్వారం అయితే పడమను కూడా పెట్టుకోవచ్చు. ఉత్తర సింహద్వారం అయితే ఉత్తర సింహద్వారం ఎదురుగా పెట్టుకోవాలి. కానీ దక్షిణ సింహద్వారం అయితే దక్షిణాగ్నిలో పెట్టుకోవడం మంచిది. అందుకంటే ఎక్కువేం లేదు. లేదన్నట్టు వెనకాల దొడ్డి గుమ్మాన్ని పడమని కూడా పెట్టుకోవచ్చు. అయితే వాళ్ళు తులసి కోటకి పూజ ఎలా చేయాలి అన్నట్టయితే తూర్పు దిశ చూస్తూ పూజ చేయాలి. తులసి కోటలో నీళ్లు పోస్తారు ఉంటారు ఆడవాళ్ళు. అది ఎలా పోయాలంటే తూర్పు దిశని కానీ ఉత్తర దిశను కానీ చూస్తూ పోస్తే చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి అని నేను చెప్తున్నాను. అదేవిధంగా పూజ గదిలో ఏ ఎక్కడ ఎలాగ పూజ చేయాలి అన్నట్టయితే తూర్పుని దేవుడి యొక్క పటములు కానీ దేవుడి యొక్క విగ్రహములు కానీ ఉండాలి. దేవుడి మటుకు పడమర దిశను చూస్తూ ఉండాలి. తర్వాత పూజ చేసే గృహిణి తూర్పును చూస్తూ చేయాలి. అయితే అక్కడ తూర్పుకు సానుకూలాలు కానప్పుడు ఉత్తర దిశను కూడా చూస్తూ చేయవచ్చు. ఉత్తర దిశలో దేవుడి యొక్క పటములు పెట్టుకోండి, దేవుడి యొక్క విగ్రహములు పెట్టుకోండి. దేవుడి విగ్రహములు దేవుడి పటములు కూడా పడమ ఉత్తర దక్షిణ దిశను చూస్తాయి. ఈ యొక్క పూజ చేసే గృహిణి ఉత్తర దిశ చూస్తూ చేయాలి. అయితే చాలామంది ఈశాన్య దిశలో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఈశాన్య దిశ పెట్టుకుంటే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని మీకు, ఎందుకంటే అక్కడ ఈశాన్యం అక్కడ లాక్ చేస్తారు. లాక్ చేస్తే ఈశాన్యం బ్లాక్ అవుతుంది, ఈశాన్యం నడక ఉండదు. కాబట్టి తూర్పు దిశను కానీ ఉత్తర దిశ కానీ పెట్టుకుంటే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వీళ్ళు ఈ మధ్యనే యొక్క సాయిబాబా పారాయణ చేస్తున్నారు, లలితా పారాయణ చేస్తున్నారు, తర్వాత విష్ణు పారాయణ కూడా చేస్తున్నారు. అయితే వీళ్ళు ఎలా కూర్చోవాలి అన్నట్టయితే వీళ్ళు ఎక్కడైనా ఎప్పుడైనా పరిశుభ్రమైన మనసుతో ఉండి హాలులో కూర్చోవచ్చు. హాలులో కూర్చుండి అక్కడ తూర్పు దిశను చూస్తూ కూడా వీరు పారాయణ చేస్తే మంచిది. లేదంటే ఉత్తర దిశను చూస్తూ కూడా పారాయణ చేస్తే మంచిది. అందుకు తూర్పుకి అభిముఖంగా తూర్పు దిశను చూడాలి, లేదంటే ఉత్తర దిశను చూస్తూ పారాయణ చేయండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు, సజ్జ ఫలితాలు, వెంటనే ఫలితాలు వస్తాయని నేను గట్టిగా నమ్ముతున్నాను, చెప్తున్నాను అన్నమాట. అయితే వంట చేసేటప్పుడు వీళ్ళు ఏ విధంగా చేయాలి అన్నట్టయితే వంట చేసేటప్పుడు కూడా తూర్పు దిశ చూస్తూ వంట చేయండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే అది ఒక్కటే ఆప్షన్ ఉంది, ఇంక అంతకంటే వేరే ఆప్షన్ లేదు. అందుకే ఆగ్నేయలో వంటగది పెట్టినప్పుడు ప్లాట్ఫారం వేసి తూర్పు దిశను చూస్తూ వంట చేస్తే చాలా మంచిది. తర్వాత వాళ్ళు షింకు గురించి కూడా అడుగుతున్నారు. ఆ యొక్క షింకు కూడా వంటగదిలోనే పెడుతున్నారు. అది కూడా తూర్పు చూస్తూనే మీరు గిన్నెలు కడుక్కోవడం మంచిది. షింకులో ఉండే ట్యాప్లు కూడా తూర్పు తూర్పు చూ పడమర చూస్తుంటాయి, మనం తూర్పు చూస్తుంటాము. అయితే చాలామంది అక్కడ స్థలాభావం చేత ఆ యొక్క వంటగదిలో దక్షిణ నైరుతిలో కూడా పెడుతున్నారు. అది పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. వంటగదికి మటుకు ఒకే ఒక ఆప్షన్ ఉంది, ఇంకా చాలా చాలామంది అడుగుతున్నారు నన్ను, ఏం అడుగుతున్నారు అన్నట్టయితే చీపుల్లో ఎక్కడ పెట్టాలండి అని అడుగుతున్నారు. మీరు చీపుల్లో ఎక్కడ పెట్టాలంటే ఈశాన్య దిశను మటుకు పెట్టకండి. మీరు ఆగ్నేయ దిశను పెట్టవచ్చు, లేదు ఆగ్నేయ మూల, లేదు అన్నట్టు నైరుతి మూల కూడా పెట్టవచ్చు, లేదంటే వాయువ్య మూల కూడా పెట్టవచ్చు. ఈ మూలల్లో ఎక్కడైనా మీరు పెట్టుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా స్త్రీలకు సంబంధించిందే గ్యాస్ సిలిండర్ ఎక్కడ పెట్టాలంటున్నారు. అయితే ఆగ్నేయలో పెట్టవచ్చు, లేదంటే వంటగదిలో నైరుతిలో పెట్టవచ్చు, వాయువులోనూ పెట్టవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో గ్యాస్ సిలిండర్లు ఈ ఒక లోపల పెట్టట్లేదు, బయట వరండాలో వేరే పెట్టి దానికి గ్యాస్ ట్యూబ్ కనెక్షన్ ఇస్తున్నారు. కాబట్టి బయట పెట్టే వాళ్ళు అయినప్పటికైనా సరే తూర్పు ఆగ్నేయలో కానీ దక్షిణ ఆగ్నేయలో కానీ సిలిండర్ పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాను. అదేవిధంగా మీకు వాటర్ ఫిల్టర్ ఎక్కడ పెట్టాలని లేడీస్ అడుగుతున్నారు. వాటర్ ప్యూరిఫైయర్ వాటర్ ప్యూరిఫైయర్ ఎక్కడ పెట్టాలంటే మీరు తూర్పు గోడకి పెట్టుకోండి. తూర్పు చూస్తూ మీరు అక్కడ వాటర్ గ్యాదర్ చేస్తారు. లేదంటే ఉత్తర దిశను పెట్టుకోండి, ఉత్తరం చూస్తూ కూడా వాటర్ తీసుకుంటారు. తీసుకునే అవకాశాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కుండీలు, కుండలు, కుండలో నీళ్లు, బిందెల నీళ్లు నిల్వ చేసేవాళ్ళు కూడా ఈశాన్య దిశలో పెట్టుకోండి. పెట్టుకోండి, తూర్పు దిశను చూస్తూ బిందెల నీళ్ళు తీసుకోండి, ఉత్తర దిశను చూస్తూ కూడా బిందెల నీళ్ళు తీసుకోండి. అదేవిధంగా మనకి ట్యాపులు ఉంటాయి. మనకి ట్యాపులు మున్సిపాలిటీ ట్యాపులు, ఆ ట్యాపులు కూడా ఈశాన్య దిశలో వేయించుకోండి. ఒకవేళ కానీ ఈశాన్య దిశలో వేయించుకోవడానికి మీకు అవకాశం లేకపోతే తూర్పు ఆగ్నేయలో కూడా వేయించుకోవచ్చు. తూర్పు దిశ చూస్తూ ఆ యొక్క మనం నీళ్లు పట్టుకోవాలి. ట్యాప్ మటుకు పడమర దిశను చూస్తుంది. అదేవిధంగా వాయువ్యంలో కూడా మనం ట్యాప్ వేసుకోవచ్చు. ఉత్తరం మనం చూస్తూ కూడా మనం నీళ్లు పట్టుకుంటాము. ఆ యొక్క ట్యాప్ దక్షిణం చూస్తుంది. ఇక చీపుళ్ళు అయ్యి రుబ్బురోళ్ళు అంటారు. ఆ రుబ్బురోళ్ళ స్థానంలో మీకు గ్రైండర్స్ వచ్చాయి. అది మీకు నైరుతి భాగంలో పెట్టుకోండి. నైరుతి బరువు ఎక్కువగానే ఉంటుంది. దాని తర్వాత అక్కడ నైరుతి భాగంలో పెట్టుకుంటే పిశాచ భాగం కాబట్టి చాలా చాలా మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి గ్రైండర్లో కూడాను. దాని తర్వాత మీకు కర్రలు ఉంటాయి, అంటే బూజు కర్రలు ఉంటాయి. బూజు కర్రలు, బూజు దులుపుకునే కర్రలు ఉంటాయి. ఆ బూజు కర్రలు కూడా మీకు నైరుతి మూల కానీ, వాయువ్య మూల కానీ, ఆగ్నేయ మూల కానీ పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే మీకు దీనిని ఏమంటారు అన్నట్టయితే వాషింగ్ మిషన్స్. అది ఇది కూడా ఆడవాళ్ళు ఎక్కువ అడుగుతుంటారు. వాషింగ్ మిషన్స్ ఎక్కడ పెట్టాలి అన్నట్టయితే వాషింగ్ మిషన్స్ మట్టుకు అది మీరు నైరుతిలో పెట్టవచ్చు, తర్వాత వాయువులను పెట్టవచ్చు, ఆగ్నేయులను కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుని మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ విడిచిన బట్టలు స్టోరేజ్ అంటే విడిచిన బట్టలు స్టోరేజ్ అంటే మాసిన బట్టలు పెట్టి అని పూర్వకాలంలో అనేవారు. ఇప్పుడు మటుకు దానికి రకరకాల పేర్లు వచ్చాయి. అది ఎక్కడ పెట్టుకోవాలంటే ఏ గదిలోనా సరే, అంటే నైరుతి వాయవ్యం గదుల్లో, నైరుతి వాయవ్యం కదా రెండు బెడ్రూమ్లోనూ, నైరుతి వాయువ్యం గదుల్లో మీకు వాయవ్యం మూలలో పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఆ యొక్క బట్టలు తీసి ఇక్కడ వాషింగ్ మెషిన్లో వేసుకోవచ్చు. అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. వాషింగ్ మెషిన్ ఎక్కడ పెట్టాలో చెప్పాను. నైరుతిలో పెట్టచ్చు, ఆగ్నేయలో పెట్టచ్చు, వాయువులో కూడా పెట్టుకోవచ్చు. లేడీస్ ఇంకా అడుగుతుంటారు, ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టుకోవాలని గురువు గారు అని అడుగుతారు. ఫ్రిడ్జ్ చాలామంది అడుగుతారు, శీతలం కదండి అది, ఐస్ కదా, అటువంటి ఈశాన్యంలో పెట్టచ్చు అంటారు. కానీ ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకండి, అది చాలా బరువు అవుతుంది. మీకు ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా డైనింగ్ రూమ్లో ఉంటే మంచిది, లేదంటే ఆల్టర్నేటివ్గా వంటగదిలో ఉంటే మంచిది. అది ఫ్రిడ్జ్ మట్టుకు పడమర గదిలో, ఇది సారీ పడమర గోడకి చేర్చి పెట్టండి. పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది. అయితే ఒకటి ఎలా పెట్టినప్పుడైనా సరే మీరు మటుకు కంప్రెషర్ గాలి తగిలేలాగా గోడకి దీనికి కూడా కనీసం ఒక తొమ్మిది అంగుళాల గ్యాప్ ఉండాలి పెట్టుకోండి. పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు రోళ్ళు వగేరా నైరుతి ఆగ్నేయ దక్షిణ పడమ దిశలో ఉంచుకోవచ్చు. వాయవ్యం రెండో పక్షం ఉంచుకోవచ్చు. తూర్పు ఈశాన్య ఉత్తర దిశలో మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఉంచకండి. అయితే తులసి కోట అయిపోయింది, వంట చేసే గది కూడా అయిపోయింది. మీకు మటుకు చెప్పల స్టాండ్ అని అడుగుతున్నారు చాలామంది. ఇది కూడా లేడీస్ ఎక్కువ అడుగుతున్నారు, చెప్పల స్టాండ్ ఎక్కడ పెట్టుకోవాలని. అంటే సింహద్వారం, ఏ సింహద్వారం వచ్చినప్పటికైనా సరే మీకు ఈశాన్య మూల మటుకు చెప్పల స్టాండ్ ఎప్పుడు పెట్టకండి. పెట్టినట్టయితే మనకి కోరి తలకొరివి తెచ్చుకున్నట్టే. ఒకలాగనే ఉత్తర సింహద్వారం అయినట్టయితే వాయువ్యంలో పెట్టండి, తూర్పు సింహద్వారం అయితే ఆగ్నేయలో పెట్టండి, దక్షిణ సింహద్వారాలు అయితే నైరుతిలో కానీ ఆగ్నేయలో కానీ పెట్టండి, పడమర సింహద్వారంలో అయినట్టయితే నైరుతి కానీ వాయువ్యంలో పెట్టండి. చెప్పల స్టాండ్ మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత అన్ని విధాలా బాగానే ఉందండి. అయితే మేము కల్లాపు జల్లుకుంటుంటాం, ఒక్కోసారి కల్లాపు జల్లుకుంటాం. అంటే కల్లాపు జల్లుకోవటం అంటే పూర్వం నీళ్ళల్లో పేడ కలిపి జల్లుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాకుండా శుభ్రంగా గుమ్మం ముందర వాకిలి కడుగుతున్నారు. అలా కడిగేటప్పుడు ఏ విధంగా కడగాలండి అన్నారు. ఏ ద్వారా అయినా సరే తూర్పు ముఖం చూస్తూ కడిగితే మీకు మంచిది, లేదంటే ఉత్తర ముఖం చూస్తూ కడిగితే మంచిది. అయితే కల్లాపు జల్లి ముగ్గు పెట్టేటప్పుడు కూడా మీరు తూర్పు చూస్తూనే ముగ్గు పెట్టండి, లేదంటే ఉత్తరం చూస్తూనే ముగ్గు పెట్టండి, ఈశాన్యం చూస్తూ ముగ్గు పెట్టండి. మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత ముగ్గు వేయటం అది శుభ్రంగా వేయండి. అయితే స్త్రీలు ప్రతిదినం కూడా వేకుజామున లెగుస్తారు. వేకుజామున లేచి ఈ యొక్క కల్లాపు జల్లటం వాళ్ళకి పని, అది కూడా మంచిదే. నెక్స్ట్ స్త్రీలు ఇంకొకటి అడుగుతున్నారు, మేము పట్టు చీరలు అవి ఎక్కడ పెట్టుకోవాలి, రన్నింగ్ చీరలు ఎక్కడ పెట్టుకోవాలి అని అడుగుతున్నారు. ఇది చాలా పెద్ద క్వశ్చన్ అయ్యింది, కానీ దీనికి కూడా ఆన్సర్ ఉంది. పట్టు చీరలు మీరు ఎప్పుడో కానీ కట్టుకోరు కాబట్టి మీకు రెండు బీరువాలు ఉన్నట్టయితే మటుకు పట్టు చీరలు నైరుతి బీరువాలో పెట్టుకోండి. నైరుతి బీరువా పక్కనే వార్డ్రోబ్లో మటుకు మీరు మట్టుకు ఏంటంటే మామూలు రెగ్యులర్ చీరలు పెట్టుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి కలిగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మేము పని మనిషికి గిన్నెలు కడగటానికి వేస్తామండి. వేసినప్పుడు ఆవిడ ఎటు చూస్తూ చెయ్యాలి, ఏ దిశలో ఉండాలి అన్నట్టయితే మీకు ఉత్తర సింహద్వారం అయినట్టయితే మట్టుకు మీకు దక్షిణాగ్నేయంలో మట్టుకు పని మనిషి వంట సామాన్లు శుభ్రం చేసేలా పెట్టుకోండి. అదే కానీ తూర్పు ముఖద్వారం అయినట్టయితే మట్టుకు దక్షిణాగ్నేయంలోనే మీరు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పడమర సింహద్వారం అయినట్టయితే మట్టుకు వాయువ్యంలో పెట్టుకోవచ్చు, అంటే ఉత్తర వాయువ్యం కానీ పడమర వాయువ్యం కానీ పెట్టుకోవచ్చు. తర్వాత దక్షిణ సింహద్వారం అయినట్టయితే దక్షిణాగ్నేయంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ పని మనిషికి స్థానం ఇవ్వండి, అన్ని విధాలా మంచిది. వాళ్ళే అడుగుతున్నారు. మళ్ళీనేమో వంటింట్లోనేమో అటక వేసుకుంటామండి, మేము చిట్టడుగు వేసుకుంటాం, ఎలా వేసుకోవాలని అంటున్నారు. అదే కానీ తూర్పు ఏదైనా ఆగ్నేయంలో ఉంటుంది మన వంటగది, అందుకు దక్షిణం గోడకి చేర్చి మనము సగానికి వేసుకోండి. అంటే ఉత్తరం గోడ ఉత్తరం గోడకి ఆన్చొద్దు, దక్షిణం గోడకి చేర్చి సగానికి వేసుకున్నట్టయితే అంటే తూర్పు గోడ మీద నుంచి అక్కడ వంటింటి పడమర గోడ మీదకి బల్ల వేసుకోండి, దక్షిణాన్ని టాపు చేయండి, అక్కడ మటుకు తలుపులు కూడా పెట్టుకోండి, మీకు అన్ని విధాలు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వాళ్ళు అడుగుతున్నారు, మేము దంతావధానం చేసుకుంటాము, ఒక్కొక్కసారి వంటింట్లోనే షింకులో కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి, లేదంటే వాష్ బేసిన్లో కూడా చేసుకుంటాము. ఈ యొక్క పళ్ళు తోముకోవడం కానీ ముఖ ప్రక్షాళన చేయటం కానీ ఎలా చేసుకోవాలంటే ఎక్కువగా తూర్పు దిశను చూస్తూ చేయండి, లేదంటే ఉత్తర దిశను చూస్తూ చేయండి, లేదంటే ఈశాన్య దిశను చూస్తూ చేయండి. మీకు అన్ని విధాలు కూడా శుభాలు కలుగుతాయని నేను చెప్తున్నాను. గ్యాస్ సిలిండర్లు కూడా మీరు ఆగ్నేయ దిశలో పెట్టుకోండి, పెట్టుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. తర్వాత మిక్సీలు, ఓవెన్స్ ఇవన్నీ కూడా చాలా చెప్తున్నారు. ఏనే ఏది ఏమైనప్పటికైనా సరే మీరు మటుకు ఒకటి ఆలోచన చేయండి. ఏదైనా మీరు తూర్పును చూస్తూ చేస్తే మీకు అన్ని మంచి ఫలితాలు, పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. మీరు తూర్పు తూర్పు కానీ ఉత్తరం కానీ ఈశాన్యం కానీ చూస్తూ మీరు ఏ పని చేసినప్పుడు కానీ సరే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత దక్షిణం కానీ పడమర కానీ నైరుతి కానీ పడమర వాయవ్యం కానీ ఉత్తర వాయువ్యం కానీ లేదంటే పడమర వాయువ్యం కానీ దక్షిణాగ్నేయం కానీ తూర్పు ఆగ్నేయాన్ని చూస్తూ చేసినట్టయితే మీకు అన్ని విధాలా కూడా చెడు ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, అద్దం ఎక్కడ పెట్టుకోవాలండి అంటారు. అద్దం ఎక్కడ పెట్టుకోవాలి అన్నట్టయితే దీన్ని షోకేస్ అంటారనమాట, డ్రెస్సింగ్ టేబుల్ అంటారు. అద్దం మటుకు ఒకటి ఒకటే సూత్రము, మీరు తూర్పు చూసేలాగా కానీ ఉత్తరం చూసేలాగా కానీ మీరు మటుకు ఉన్నట్టయితే అద్దం మటుకు తూర్పు గోడకు కానీ ఉత్తరం గోడకు కానీ ఉంటుంది. ఆ యొక్క అద్దం తూర్పు పడమరన చూస్తుంది లేదా దక్షిణాన్ని చూస్తుంది. మీరు తూర్పు ఉత్తరాలు చూస్తూ కూడా మీరు పనులు చేసుకుంటారు కాబట్టి మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు ఉంటాయని నేను చెప్తున్నాను. ఇంకా ఏమైనా మిగిలిపోయినట్టే ఎవరైనా సరే మీరు నాకు ఫోన్ చేసినట్టయితే వాళ్ళకి నేను చెప్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao.
Lesson number thirty two వాస్తుశాస్త్రం. నా ప్రశ్నకు మీ జవాబు కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియపరచండి. ఒకటి, ఏ దిశ చూస్తూ పూజ చేయాలి? రెండు, ఏ దిశలో తులసి కోట ఉంచాలి? మూడు, ఏ దిశలో రిఫ్రిజిరేటర్ ఉంచాలి? నాలుగు, ఏ దిశలో మాసిన బట్టలు పెట్టి ఉంచాలి? Battula Srikrishna Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine.
అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasada Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమ శివాయ నమ. ఓం సాంబ సదా శివాయ నమ. ఓం నమ శివాయ నమ.